కర్నూలు జిల్లా వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ ఘటనలను తక్షణమే డిజిటల్ బ్లూకో నమోదు చేసుకోవాలని కాటసాని రాంభూపాల్ రెడ్డి తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం తెచ్చిన రెడ్ బుక్ కు ధీటుగా తమ డిజిటల్ బుక్ పనిచేస్తుందని ఆయన తెలిపారు. అధికారం ఎల్లప్పుడూ శాశ్వతం కాదని, వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసి అధికారులను వదిలిపెట్టి ప్రసక్తే లేదని కూడా స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులపై హత్యలు, దాడులు, అక్రమ కేసులు పెడుతోందని ఆరోపించారు. చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలని, కానీ పోలీసులు తెలుగుదేశం నాయకులకు ఒకలాగా, వైసీపీ నాయకులకు ఒకలాగా ప్రవర్తిస్తున్నారని విమర్శించారు. అయితే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించక తప్పదన్నారు.
అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా డిజిటల్ బుక్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మొత్తం కూడా ఎంటర్ చేయడానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి ఆ కోడ్లో మొత్తం వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఎప్పుడు ఎప్పుడు జరిగింది, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉన్నా లేకుంటే ఆ ఫోటోలు ఏమున్నా కూడా అవన్నీ అప్లోడ్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు కూడా ఇంకా రెండోది కూడా మనం ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ ఫోన్ నెంబర్లో కూడా మనం ఈ ఇవన్నీ కూడా అంటే వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేసి వాళ్ళకి ఏదైనా జరిగిన అన్యాయానికి ఒకటి కానీ ఫోన్ చేస్తే zero four zero four nine one seven one seven one eight ఆ నెంబర్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఎమ్మడే వాళ్ళు ఎమ్మడే మాట్లాడి వాళ్ళకి ఏం జరిగింది అవన్నీ చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గానే దాంట్లో నమోదు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అవన్నీ నమోదు చేసుకొని వాళ్ళకి ఏం అన్యాయం జరిగింది, ఏమి ఎట్లా ఏమనేది కూడా అవన్నీ కూడా చేసుకొని ఆ డిజిటల్ బుక్లో అవన్నీ కూడా నమోదు చేయడం జరుగుతుంది. రేపు పొద్దున మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగింది, ఎవరు అన్యాయం చేసినారనేది కూడా దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త అన్యాయం జరిగిన వాళ్ళు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యకర్తలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకటి అధికారులను అందరినీ కూడా కోరేది ఒకటే, మీరు అధికారాన్ని దుర్వినియోగం చేయొద్దండి.